ఈరోజు మనము ఒక గొప్ప పండగ చేసుకుంటాం. కానీ పిల్లలు మీరు ఎవ్వరు కానీ ఈ పండగలో ఫస్ట్ బాగానే ఉంటుంది, కానీ రాను రాను చూడండి ఎంత గలాట చేస్తున్నారు. ఎంతమంది వాటర్ అని చెప్పేసి పోవడం, టాయిలెట్ పోవడం. అక్కడ చూడండి, 10th class పిల్లలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏయ్, మనం ఇచ్చే గౌరవం ఇదేనా? ఇక్కడ మనము కూర్చున్నటువంటి ఉపాధ్యాయులు మనతో ఇక్కడ పనిచేసినారు కదా, వాళ్ళు మనం రెస్పెక్ట్ చేస్తున్నాం కదా, మరి ఒక నిమిషం కూర్చోలేమా? మరి వేదికను అందించినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, నాతోటి ఉపాధ్యాయులకు, మరి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి, ఆ ట్రాన్స్ఫర్ అయిన అనే పదం వాడడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఆ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరి అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనం అందరము ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, మనతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు తలుచుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరి గురించి మనకు అందరికీ తెలుసు, మాకన్నా మీకు బాగా తెలుసు. వారందరి గురించి కూడా మేడం గారు కానీ, ఇంతకుముందు టీచర్లు కానీ అందరూ కూడా చాలా వరకు చాలా బాగా చెప్పినారు. ఈ స్కూల్లో నేను వచ్చి 2 సంవత్సరాలు మాత్రమే అవుతాం. 2023లో వచ్చినాం. 2023లో నాకు ప్రమోషన్ వచ్చినప్పుడు అసలు లాస్ట్ నెంబర్ అనమాట మాది. ప్రమోషన్ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో ప్రమోషన్ వచ్చింది. సరే, చూపించిన స్కూల్ వచ్చేసి అడవి బూదుగూరు స్కూల్. నేను కుప్పంలో వాడినే కానీ కుప్పంలో ఉన్న అడవి బూదుగూరుకి ఏనాడు రాలేదు. ఫస్ట్ టైం రావడం. మొట్టమొదటి మా హెచ్ఎం సార్ వెంకట నాగేశ్వర సార్ గారికి ఫోన్ చేసినాను. సార్, ఇట్లా అడవి బూదుగూరుకు ప్లేస్ దొరికింది, ఎలా సార్ అంటే, సార్ ఏం పా ట్రైన్స్ కూడా ఉంది, ట్రైన్లో కూడా వచ్చేయచ్చు అన్నాడు ఒకే మాట. కాబట్టి సంతోషంగా వచ్చినాను. సరే, ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తుంటే వాతావరణం చూస్తేనే కొంచెం భయం అయింది. ఎందుకంటే పెద్ద స్కూలు, నంబర్ ఆఫ్ రూమ్స్, ఇంతమంది ఉపాధ్యాయులు, అందరినీ చూసేసరికి ఒక రకమైనటువంటి భయం వచ్చింది. ఎందుకంటే అంతవరకు మేము పనిచేసిన స్కూల్స్ అన్ని చిన్న చిన్న ప్రైమరీ స్కూల్సే. కాబట్టి ఆడ తక్కువ స్ట్రెంత్ ఉంటారు, సింగిల్ టీచర్స్గా వర్క్ చేసినాం కాబట్టి చాలా తక్కువగా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి అందరూ చూసేసరికి ఒక రకమైనటువంటి ఆ భయం అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. తెలిసిన వాళ్ళు పెద్దగా నాకు తెలియదు ఇక్కడ. నేను వచ్చినప్పుడు వెంకటనాగేశ్వర సార్ అంతకుముందు పరిచయం ఉంది, ఆయన తెలుసు. మరి మన మ్యాథ్స్ సార్ సుబ్బు సార్ తెలుసు, రాజేష్ సార్ ఆటోమేటిక్గా తెలుసు. ఆయన ముగ్గురు, మేము ముగ్గురు ఇంతమంది నాకు తెలుసు అంతవరకు ఇంకెవరు తెలియదు. వచ్చిన తర్వాత ఒక 2 రోజులకే వీళ్ళతో అనుబంధము ఎంత ముడిపడిందంటే వాళ్ళతో పనిచేయడము ఒక పెద్ద భాగ్యంగా అనిపించింది. ఇంగ్లీష్కి వచ్చినప్పుడు నాకన్నా ముందే మేడం ఇద్దరు వచ్చేసినారు. 2023 జూన్ 11వ తేదీ వీళ్ళు జాయిన్ అయిపోయినారు, జంషెడ్ మేడమును భానుమతి మేడం. నేను మాకు జాయిన్ ఇచ్చినాం కానీ మమ్మల్ని గాల్లో పెట్టినారు, మమ్మల్ని హై స్కూల్కి ఇంకా పంపలేదు. మేము జూన్ 30 తేదీ వచ్చినాం, కానీ డేట్ మాత్రం జూన్ 11. అప్పటికి వచ్చేసరికి ఇంకా ఇంగ్లీష్ వేరే అప్పుడే స్టార్ట్.
సిబిఎస్ఈ సిలబస్ కష్టంగా ఉంది అనిపించింది. కానీ మేడం ఇద్దరి యొక్క సహకారం వల్ల చాలా ఈజీగానే మేము ముందుకెళ్ళాం. అదొక ఛాలెంజ్గా తీసుకున్నాం. మాకు ఏ డౌట్స్ వచ్చినా మేము ముగ్గురం డిస్కషన్ చేసుకునే వాళ్ళం. జంషెడ్ మేడం కానీ, భాను మేడం కానీ, నేను కానీ డిస్కషన్ చేసుకునే వాళ్ళం. ఈ లెసన్ ఎలా చెప్తే బాగుంటుంది, ఈ లెసన్ ఎలా తీసుకుని వెళ్తే బాగుంటుంది, దీని నోట్స్ ఎలా ఇస్తే బాగుంటుంది, పిల్లల్ని గ్రామర్ పరంగా ఏ విధంగా తీసుకెళ్ళాలంటే ముగ్గురు ఒక చోట కూర్చొని చక్కగా చర్చించుకొని మేము ఆ వర్క్ మొదలు పెట్టినాం. కాబట్టి ఇంగ్లీష్ తొందరగానే మేము అలవాటు పడిపోయాం. ఓ 2-3 నెలలు మాత్రమే కొంచెం ఇబ్బంది పడినాం, కానీ 2-3 నెలల్లోనే ఇంగ్లీష్లో అలవాటు పడినాం. ఆ తర్వాత ఇంకా తిరుగులేదు. ముగ్గురు అంత చక్కగా పనిచేసినాం, చాలా కోఆర్డినేషన్గా పనిచేసినాం మేము ముగ్గురము. ఆ తర్వాత జంషెడ్ మేడం గారి యొక్క స్లాంగ్, ఇంగ్లీష్ మాట్లాడటం కానీ, ఆమె వే ఆఫ్ టాకింగ్ కానీ చాలా బాగుంటుంది. మేడం చెప్తా ఉంటే ఇంకా వింటామా అనిపిస్తుంది. మరి మేడంని గ్రామర్లో ఏదైనా డౌట్స్ వస్తే మేము మేడంని అడిగేవాళ్ళం. క్వశ్చన్ పేపర్స్ ఎగ్జామ్స్కి వచ్చినప్పుడు మనకు కొన్ని తెలివిని ఉంటాయి, అవి మేము ముగ్గురు కూర్చొని డిస్కషన్ చేసుకునేవాళ్ళం. ఆ విధంగా మేము ముందుకెళ్తూ వచ్చినాం. మరి భాను మేడం గురించి మీకు అందరికీ తెలిసిందే. అసలు మేడం ఎక్కడ ఉంటుందంటే ఎక్కువగా క్లాస్ రూమ్లోనే ఉంటారు. మేడం లీజర్ ఉంటే కూడా లీజర్ టైంలో కూడా స్టాఫ్ రూమ్లో పెద్దగా ఉండదు. మేడం క్లాస్ రూమ్లోనే ఉంటారు. క్లాస్ రూమ్లో పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళకి ఏదైనా వర్క్ ఇచ్చుకుంటూ, వాళ్ళకి ఏదైనా క్లాస్ లేనప్పుడు వాళ్ళతోనే ఉంటుంది. లేకపోతే తను ఒకటే కూర్చొని కావాలంటే నోట్ బుక్స్ కరెక్షన్ చేసుకోవడమో, లేకపోతే వర్క్ బుక్స్ కరెక్షన్ చేసుకోవడమో, అసెస్మెంట్ బుక్స్ కరెక్షన్ చేసుకోవడమో, లేదు ఏదైనా లెసన్ మోడల్ ప్రిపేర్ చేసుకోవడమో, లేదా ఏదైనా నోట్స్ రాసుకోవడమో చేస్తూ ఉంటారు. అలా మేము ముగ్గురము ప్రతి ఒక్క దాంతోనూ పోటీలు పడి చేసినాం అనమాట. ఒక రకంగా చెప్పాలంటే పోటీ పడి చేసినాం ముగ్గురు. మొదట్లో ఇబ్బందికరంగా ఉండింది, కానీ ఆ తర్వాత చిన్న చిన్న అలకలు వచ్చేవి మా ముగ్గురు మధ్యన, చిన్న చిన్న కోపాలు వచ్చేవి, చిన్న చిన్నవి వచ్చేవి. మనం సర్దుకునేసేవాళ్ళం. ఒకరికొకరు చాలా చక్కగా పిల్లలకి ఏ విధంగా చెప్పాలనే దీని మీదనే, ఆసక్తి మీదనే ముందుకెళ్తూ వచ్చినాం. కానీ వేరే విధంగా ఏ విధంగానూ మేము ఎప్పుడు కానీ బాధపడలేదు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ నన్ను ఒంటరివాణ్ణి చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ తీసుకొని వెళ్తున్నారు. కానీ మేడం వాళ్ళిద్దరూ చాలా అద్భుతమైన సహకారం ఇచ్చారు. మేము ఎప్పుడు కూడా అమ్మా, మీ ఫ్యూచర్లో కూడా మీరు ఫోన్లో అందుబాటులో ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ జరిగితే మళ్ళీ ఇక్కడికే రావాలి. తర్వాత ఇక మన టీచర్స్ అందరి గురించి మేము తెలిసిందే. తేజు మేడం గురించి చెప్పాలి. తేజు మేడం వచ్చిన కొత్తలో మేడం అద్భుతంగా అడ్మినిస్ట్రేషన్ చూస్తూ ఉండేది అనమాట. హెచ్ఎం సారు అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటా ఉన్నప్పటికీ మేడం వచ్చేసి ఈ వర్క్ ఇలా చేయాలి, ఈ వర్క్ అలా చేయాలి అని. చిన్న ఎగ్జాంపుల్, ఓ రోజు నేను తెలియకుండా తట్ట కడిగేకి, అంటే చేతులు తట్ట తినిన తర్వాత కాదు, తినక ముందు ఆ కడిగేటప్పుడు చెట్టు దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ కాస్త అక్కడ కాస్త ఆడాలి మేడం. అంటే అంత పద్ధతి మెయింటైన్ చేసింది మేడం. అంతవరకే అంత సిస్టమేటిక్గా పనిచేసినాం కాబట్టి ఈ విధంగా నీట్గా మన క్యాంపస్ ఉంది. ఇంకా మన రమేష్ సార్ గురించి మనందరికీ తెలుసు. ఇంకా సుబ్బు సార్ గురించి చెప్పాలంటే, సార్ గురించి నాకు ముందే పరిచయం. 2010లోనే ఆయన గురించి నాకు తెలుసు. అప్పుడు ఆయన గోనుగురులో పనిచేస్తూ ఉంటారు. మ్యాథ్స్ ఎవరు బాగా చెప్తారు, మ్యాథ్స్ ఎవరు బాగా చెప్తారు అంటే, అప్పుడు మా అబ్బాయి 10th complete అయ్యి ఇంటర్మీడియట్కి వెళ్తున్నాడు. సో మ్యాథ్స్ మీద వాడికి మంచి పట్టు రావాలంటే ఎవరి దగ్గర పంపిస్తే బాగుంటుందని చాలా టీచర్స్ని ఎంక్వైరీ చేసినప్పుడు నాకు చెప్పిన పేరు ఎవరు అంటే సుబ్బు సారే.
మండలం అంతా కూడా. సరే, సుబ్బు సార్ ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళినాను. వెళ్ళినప్పుడు అప్పుడు సారు కుప్పంలో మురుగన్ టాకీస్ వెనకాల ఉన్నటువంటి ఆ గంగమ్మ గుడి ఎదురుగా ఆ గుడి పక్కన వాళ్ళ ఇంట్లో ఉండేవారు. సరే, నేరుగా సార్ని కన్సల్ట్ అయినప్పుడు మా బిడ్డను తీసుకొచ్చి సార్ పరిచయం చేసి, మా పాప, మా పిల్లోడితో పాటు ఇంకొక అమ్మాయిని ఇద్దరు తీసుకొచ్చి నేను సార్ దగ్గరే మ్యాథ్స్ కోచింగ్ ఇప్పించినాను. Within 1 month sir వాళ్ళని షార్ప్గా తయారు చేసి ఇంటర్మీడియట్ సిలబస్ అంతా కూడా వాళ్ళకి 1 మంత్లో చేయించడం జరిగింది. ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు అద్భుతంగా తయారై, మా పెద్ద అబ్బాయి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు బెంగళూరులో. రెండో అమ్మాయి, ఇంకొక అమ్మాయి మా ఫ్రెండ్, నా కూతురు అమ్మాయి, ఆ అమ్మాయి ఇప్పుడు అబ్రాడ్ లండన్లో చదువుకుంటాం. సో మ్యాథ్స్ సార్ గురించి మాకు అప్పటి నుంచి తెలుసు అనమాట. చాలా టిప్స్ బాగా చెప్పేవాడు సార్. క్వశ్చన్ పేపర్ ఇచ్చినా అంటే 2 నిమిషాలు చూసి ఆన్సర్ కీ రాసేస్తాడు. అంత అద్భుతమైనటువంటి మేధావి, అంత అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి సారు సుబ్బు సార్. ఇంకా మన హేమా మేడం గురించి కూడా చెప్పాలి. మేడం చాలా ఓపికతో, మేడం చెప్పినారు ఇంతకుముందు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఎస్, స్ట్రైట్ ఫార్వర్డ్తోనే కాదు, పిల్లలు ఏ విధంగా నేర్చుకోవాలి, డెవలప్ కావాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మ్యాథ్స్ చాలా చక్కగా ఈజీ మెథడ్లో చెప్పేసుకుంటూ మేడము ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా ఓపికతో పనిచేసినారు. ఇంకా మా నరేంద్ర సార్ గురించి చెప్పాలంటే చెప్పాల్సిన పని, ఎంత అద్భుతంగా ఉంటాడంటే సారు. అసలు ఇప్పుడు మాకు పెద్ద సమస్య వచ్చి పడింది సార్. నరేంద్ర సార్, మీరు ట్రాన్స్ఫర్ అయిపోతే వాటర్కి ఏం చేసేది అర్థం కావడం లేదు. వాటర్ can అంటే సారే మాకు గుర్తొచ్చేది. మేము తాగడానికి నీళ్ళు ఏర్పాటు చేసినా అంటే అది మా సారే. ఆ లెక్కలన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటూ చాలా అద్భుతంగా మా స్టాఫ్ని చాలా బాగా చూసుకునేవాడు. అసలు సారు ఎంత ఓపిక అంటే ఆ ఓపిక నిజంగా మనము నేర్చుకోవాలి ఆయన దగ్గర. అంత ఓపికతో ఆయన లెసన్ చెప్పడం కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ, తర్వాత పిల్లల్ని కంట్రోల్ చేయడం కానీ, ఎప్పుడు ఆయన కోప్పడింది లేదు, కొట్టింది లేదు. చాలా అద్భుతంగా మరి చేసుకుంటూ మా స్టాఫ్తో కూడా అంత కలివిడిగా ఉంటూ ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి నరేంద్ర సార్. ఇంకా ఈ విధంగా ఇక్కడ ఉన్న టీచర్స్ అందరి గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చివరిగా మా తులసి మేడం గురించి చెప్పాలి. మేడం గారు ఎక్కడున్నా కూడా నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. సార్ ఎట్లా సార్, ఏం చేద్దాం సార్ అనేసి మేడం ఎప్పుడు ఫోన్ చేస్తూ వాట్సాప్లో మాతో ఎప్పుడు షేర్ చేసుకుంటూ, మేడం గారు కూడా అద్భుతమైనటువంటి టీచర్, అద్భుతంగా పిల్లలు పాఠాలు బోధిస్తూ చాలా చక్కగా ఆ ఏ సబ్జెక్ట్ అయినా చెప్పగలనంత టాలెంట్ ఉన్నటువంటి మేడం మా తులసి మేడం. తెలుగు మేడం అన్నప్పటికీ సోషల్ కూడా చెప్పేది మేడం. కాబట్టి అంత అద్భుతమైనటువంటి టీచర్స్తో మనం కలిసి పనిచేయడం, మీకందరికీ కూడా టీచర్స్గా వాళ్ళు ఇక్కడ రావడం నిజంగా మరవలేము. ఇటువంటి టీచర్స్ మనం కోల్పోతున్నాం. అంటే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళు వేరే ఊరికి వెళ్ళినా ఆ స్కూల్స్ నిజంగా అద్భుతంగా అభివృద్ధిలోకి వస్తుంది. మనం అందరం కూడా ఆ టీచర్స్ని ఈరోజు మనం గౌరవించుకుంటున్నాం. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మన ఉపాధ్యాయులందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం. Thank you sir.